చేసిన సూతురా, ఇల్లు చూతురా, ఇల్లు చూతురా, లోపలికి రా రా బిడ్డ.
ఆ, ఆ,
చేసి చేసి ప్రాణాలు దగ్గరకు వస్తున్నాయి అన్నీ.
ఆ,
మన ఏమంటారు, పింఛన్ బుక్కు నాశనమైంది, అన్ని చిట్టీలు నాశనమైనాయి, ఫోటోలు నాశనమైనాయి.
ఆ, ఆ. ఎన్ని గంటలకు వచ్చినాయి నీళ్ళు?
7:30కు వచ్చినాయి.
7:30. మరి ఎవరు చెప్పాలా మీకు వెళ్ళిపోండి నీళ్ళు వస్తున్నాయని?
చెప్పలేవు, లేకుంటే పోలీసు వాళ్ళు వచ్చి చెప్పుదురు.
ఆ,
చెప్పినప్పుడు అసలు కొన్ని వచ్చినాయి, చెప్పినప్పుడేమో ఇగో ఇందాక ముందు ఇక్కడ చూడు, ఇగో కనబడుతుందా?
ఆ, ఆ, అవునవును. ఆ, ఆ, ఉమ్,
ఇంట్లోనైతే మొత్తం అల్మారి, కూలరు, గీలరు అన్నీ నాశనం అయిపోయినాయి.
ఉమ్. kcr ఉన్నప్పుడు చెప్పేదా? kcr ఉన్నప్పుడు.
చెప్పేది చెప్పేది
ఉమ్. అప్పుడు ఏమన్నా హెల్ప్, ఇప్పుడు ఏమన్నా హెల్ప్ చేసిర్రా?
అప్పుడు చేసారు, 10-10 వేలు ఇచ్చారు, నీళ్ళు రాలే. ఏ జర ఉంటారా?
ఆ,
అప్పుడు 10-10 వేలు ఇచ్చారు, గిన్నె నీళ్ళు వచ్చినాయి బిడ్డ ఇంట్లోకి, ఇంత ఎత్తు కొన్నే వచ్చినాయి.
అదే ఇళ్ళకి నీళ్ళు వస్తే. ఆ,
వచ్చినా మళ్ళీ 10-10 వేలు ఇచ్చిండు, మళ్ళీ రేషన్ ఇచ్చిండు.
ఆ, ఉమ్, ఆ, ఉమ్.
ఇప్పుడు మాకు ఏది గతి లేదు. ఈయన
కనీసం ఎవరన్నా వచ్చి అడిగిరా ఎట్లా ఉన్నారమ్మా ఏందమ్మా అని?
అడుగుతురు అడుగుతురు పోతురు.
ఆ,
వేరే వాళ్ళు ముస్లిం వాళ్ళు ఇవాళ కొన్ని ఇచ్చారు తిననీకి,
ఆ. ముస్లిం వాళ్ళు అంతే, ఏది గవర్నమెంట్ నుంచి ఎవరు లేరు.
ఇయ్యలే, ఎవరు ఇయ్యలే, అబద్ధం ఆడుతారు.
ఉమ్. కనీసం ఈయన శుభ్రం చేసిరా మీరు?
ఏం చేయలే, మేమే చేసుకుంటున్నాం, మూడు చచ్చిపోతున్నాం చేసి చేసి. ఇగో బట్టలు చూడు, పిండుడు ఏసుడు పిండుడు ఏసుడు, ఇదే సరిపోయింది మాకు.
ఉమ్. ఇదే.
ఇలా ఇంటి
మరి ఎట్లా ఆ రోజు నీళ్ళు వస్తే ఎక్కడున్నారు మీరు పోయి?
ఏడా మీద చచ్చినాం, తిండి లేదు, మన్ను లేదు, మశానం లేదు.
ఆ,
నిన్న కూడా 3 గంటలకు గింత తింటే ఇవాళ గింత తిన్నా.
ఆ.
ఇప్పుడు
గవర్నమెంట్ వచ్చి భూమి ఇయ్యలే?
రాలే నాన్న గవర్నమెంట్ వాళ్ళు రాలే.
ఉమ్. ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన? రేవంత్ రెడ్డి వచ్చిన
ఏం పరిపాలన, పరిపాలన ఉన్నోళ్ళం చస్తున్నాం, ఉన్నోళ్ళం చస్తున్నాం.
ఆ, ఉమ్,
అరే పట్టకుర్రు అంటే మళ్ళీ అట్నే జరుగుర్రు అక్కడ.
ఆ,
ఉన్నోళ్ళం చస్తున్నాం బిడ్డ.
ఉమ్,
విన్నా ఏం రేవంత్ రెడ్డి ఉన్నోళ్ళం చంపుతుండు ఇంకా.
ఉమ్,
అది గోడ కట్టిన ఉంటే నీళ్ళు రాకపోవు కదా, అట్లా కూడా కట్టియలే.
ఉమ్. అంటే ఇప్పుడు అది గోడ కట్టరంట, ఇక్కడ వరకు ఇల్లులు ఇట్లా వరదలు వస్తున్నాయి కాబట్టి ఇల్లులు తీసేస్తామంటారు.
మరి అప్పుడు ఎందుకు తీసేయాలి ఆయన ఉన్నప్పుడు పాపం?
ఎవరు?
చెప్పు, నువ్వే చెప్పు, ఎందుకు తీసేయాలి అప్పుడు?
ఉమ్.
అప్పుడు ఎందుకు తీసేయాలి ఇల్లులు? చెప్పు, నువ్వు చెప్పు.
అంతేనా? ఉమ్,
ఎక్కడనో తీసుకుపోయి అడవిలో ఎత్తేస్తే పని చేసుకొని తింటోళ్ళం, ఏ అడవికి వెళ్ళి వచ్చి పని చేస్తాం?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వే చెప్పు బిడ్డ. నా జాగాలో మీ అమ్మనే ఉందనుకో, న్యాయమంటావా ఇది?
అంటే ఇన్ని రోజులు ఎప్పుడు ఇన్ని నీళ్ళు రాలే.
రాలే రాలే, నా జిందగీలో రాలే. నేను 38 ఏళ్ళు ఇల్లు కట్టుకొని ఈడొచ్చిన అడవి ఉండే, అడవి ఉంది, జర ఏందన్నా కూర్చుంటే బాగుండు.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
అడవి ఉంది, అడవిలో ఒకటే ఇల్లు, ఇక్కడ అక్కడ ఎక్కడ ఇల్లు లేవు.
ఉమ్,
అన్నం పంపాలంటే ఒక్కడే కొడుకు నాకు, ఒక్కడే కొడుకు.
ఉమ్, ఉమ్,
సంవత్సరం పిల్లగాన్ని తీసుకొని వచ్చిన కొడుకు కూడా చచ్చిపోయాడు.
ఉమ్, ఉమ్.
4 నెలలు 39 ఏళ్ళకే చచ్చిపోయాడు.
కనీసం 100 రూపాయల సహాయం చేసిరా రేవంత్ రెడ్డి?
చేయలే నాన్న, ఏం చేసిండు చెప్పు నువ్వు.
అంతేనా?
అరే మాట్లాడనిస్తారా, మీరే మాట్లాడుతుంటారా?
ఓకే. అరే.